మరి హుజురాబాద్ హుజురాబాద్లో ఈటలకు సంబంధించిన నియోజకవర్గం ఎప్పటి నుంచో కూడా మరి అక్కడే జరుగుతుంది ఆ పోరు అని అంటున్నారు, మరి ఎంతవరకు నిజమంటారు?
యాక్చువల్గా హుజురాబాద్ అనేది ఈటల రాజేందర్ అడ్డా. అది ఎవ్వరు చెప్పినా చెప్పకపోయినా అది ఈటల రాజేందర్ గారి అడ్డా. ఎందుకంటే
కానీ కొంతమంది కామెంట్లు చేస్తున్నారు అసలు ఆ హుజురాబాద్కి ఈటలకు అసలు ఏం సంబంధం అని కూడా కామెంట్లు చేశారని చెప్పి కూడా ఒక లెటర్ వచ్చింది బయటికి.
ఇప్పుడు హుజురాబాద్కి ఈటల రాజేందర్ గారికి ఏం సంబంధం అనే వాళ్ళకి అదే వాళ్ళకే ప్రశ్నార్థకం. ఇక అది దానికి ఆన్సర్ ప్రజలు చెప్తారు. ఎందుకంటే ఒకసారి మనం ఇదే swecha tv ని పట్టుకొని మనం ప్రజల దగ్గరికి వెళ్తే హుజురాబాద్ చరిత్ర ఈటల రాజేందర్ గారిది ఏందో చెప్తారు మొత్తం. ఎందుకంటే నేను స్వయంగా ఒక బీజేపీ నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా హుజురాబాద్లో పనిచేయడానికి ఆరు నెలలు అక్కడికి వెళ్ళాను. ఆరు నెలలు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కనిపించిన గొప్ప విషయం ఏంటంటే, ఆ నియోజకవర్గం అంతా తిరుగుతుంటే అసలు నియోజకవర్గం అంటే ఈ విధంగా ఉండాలి, నియోజకవర్గంలో ఉండే నాయకుడు ఇలాంటి ప్రణాళికతో ఉండాలి, అసలు ఏ విధంగా ఇది సాధ్యమైంది అని కొన్ని విషయాలు మీతో చర్చిస్తాను. ఎందుకంటే ప్రజలకు వెళ్ళే విషయం కాబట్టి. హుజురాబాద్లో ఏ మండలానికి వెళ్ళినా ఫోర్ లైన్ రోడ్ ఉంటుంది. ఏ మండలం టు మండల్ కనెక్షన్, మండల్ టు మండల్, మళ్ళీ ఈ మండల్ నుంచి హైవే కనెక్షన్ ఉంటుంది, ఫోర్ లైన్ రోడ్ ఉంటుంది. హుజురాబాద్లో రైట్ సైడ్ చూసినా లెఫ్ట్ సైడ్ చూసినా కూడా పచ్చని పంటలతో పచ్చని పైరుతో ముందుకు పోతూ ఉంటుంటాం. ఎందుకంటే ఫుల్ వాటర్. ఏ విధంగా వాటర్, చెక్ డ్యాములు ఏర్పాటు చేయడం, చెరువులు ఏర్పాటు చేయడము. వర్షాకాలం వస్తే అయితే మొత్తం ఇంకా ఫుల్ చెక్ వాటర్ చెరువులతోని చెరువులు నిండిపోయి వాటర్ దుంకుతూ ఉంటుంటుంది. అక్కడ బోర్ వేస్తే పైన పది ఫీట్ల ఇరవై ఫీట్ల బోర్లో వాటర్ ఉంటుంది. అంటే ఎంత ప్రణాళికబద్ధంగా ఈటల రాజేందర్ గారు అక్కడ ఆ యొక్క నియోజకవర్గాన్ని తీర్చిదిద్దారనడానికి ఒక ఇన్స్పైర్ నియోజకవర్గం అది. నేను నేనే కాదు, నాతో పాటు వచ్చినటువంటి నా సహచరులు ఎవరైతే బీజేపీలో పనిచేయడానికి ఈటల రాజేందర్ గారికి ఎలక్షన్లో పనిచేయడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యారు. అసలు ఇలాంటి నియోజకవర్గం అందరం వచ్చి చూడాలి, ఇట్లా ఇంత ఇంత గొప్పగా తీర్చిదిద్దిండి నియోజకవర్గాన్ని అని చెప్పేసి అందరు ప్రశంసించారు. అంటే హైవే ఫ్లైఓవర్లే ఉండొచ్చు, ఒక నియోజకవర్గంలో ఫ్లైఓవర్లు ఉండడం అనేది ఆలోచించండి ఎట్లుంటుంది. ఒక నియోజకవర్గంలో ఫ్లైఓవర్లు, ఒక నియోజకవర్గంలో అక్కడ లోపల ఉన్న, అంటే నేను చెప్పేది అంటే ఫ్లైఓవర్లు మన దగ్గర కూడా ఉన్నాయి హైదరాబాద్ అంటే, హైదరాబాద్ వేరు, రూరల్ వేరు. రూరల్లో ఫ్లైఓవర్ వేయించడము, కనెక్టింగ్ రోడ్స్, హైవే కనెక్టింగు. మళ్ళీ మనము మొత్తం హైవే కరీంనగర్ రోడ్ పోతే మొత్తం గుంతలు అన్నీ, ఆ రోడ్డు దరిద్రంగా ఉంటుంది. మరి హుజురాబాద్కి వస్తే ఇది హుజురాబాద్ అని చెప్పొచ్చు. ఓ డ్రైనేజ్ సమస్య ఉండదు, ప్రతి గల్లీకి రోడ్డు ఉంటుంది, చిన్న ఐదు ఫీట్ల దానికి కూడా రోడ్డు ఉంటుంది. అంత మంచి తీర్చిదిద్దినటువంటి వ్యక్తిత్వం. మరి అక్కడ ఎక్కువ పంట పండేయడం కూడా అక్కడనే పండుతూ ఉంటుంటుంది. అక్కడ పెద్ద జమ్మికుంట మార్కెట్ కమిటీ చాలా, మార్కెట్ చాలా పెద్దది. సో ఇవన్నీ చూసుకుంటూ పోతుంటే హుజురాబాద్ చాలా ప్ర ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దారు. నేను అడిగాను చాలామంది ఎట్లా జరిగింది అంటే, ఈటల గారు హుజురాబాద్ మ్యాప్ వేసుకొని నీళ్ళు ఎలా వెళ్ళాలి, బయటికి డ్రైన్ ఎలా వెళ్ళిపోవాలి, అసలు వాటర్ సోర్స్ని ఎక్కడ పెంచాలి, చెరువులను ఎట్లా చేసుకోవాలి, చెరుకున్నట్టు ఆనకట్టలు ఎట్లా చేసుకోవాలి, చెక్ డ్యామ్లు ఎట్లా కట్టాలి, ఇవన్నీ ఒక ప్రణాళికతోని సిస్టమేటిక్గా ఆయన ఒక ఇరవై సంవత్సరాలు అక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిండు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ నియోజకవర్గాన్ని మంచి తీర్చిదిద్దిన వ్యక్తి ఒకటి. నెక్స్ట్ తెలంగాణ ఉద్యమంలో రైలు రోక జరిగింది కూడా హుజురాబాద్ నుంచి. తెలంగాణ ఉద్యమంలో మానకోటలో రాళ్ళు కొట్టిన దాంట్లో దాదాపు ఇరవై ముప్పై మంది మీద కేసులైంది హుజురాబాద్ నుంచి. తెలంగాణలో ఏ ఉద్యమం జరిగినా కూడా, ఎక్కడ పార్టీ మీటింగ్ జరిగినా కూడా సర్ది కట్టుకొని అక్కడి నుంచి వేలాది మందిని మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్ని సక్సెస్ చేసేవాళ్ళు ఆ తెలంగాణ మూమెంట్లో. సో అలా తెలంగాణ హుజురాబాద్ చరిత్ర చెప్పుకుంటూ పోతుంటే అన్న అనేకం. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు ఇక్కడ మీటింగ్ అయినా కూడా తన వెనుక హుజురాబాద్ నుంచి ఒక రెండు వందల మంది, ఐదు వందల మంది అట్లా ఆ మీటింగ్ ఉన్న మీటింగ్కి వెళ్ళి అక్కడ సక్సెస్ చేసి ఆ మీటింగ్లో జనం ఇంత వచ్చిండ్రు అని చెప్పి చూపించి ఆ మీ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎక్కువ శాతం ఉద్యమంలో పాల్గొన్నది కూడా హుజురాబాద్ నాయకులే.
ఉమ్.
మరి అదేవిధంగా ఈటల రాజేందర్ గారు చరిత్ర చూస్తే అక్కడ సర్పంచ్లే కానీ, జెడ్పీటీసీలే కానీ, ఎంపీటీసీలే కానీ, జెడ్పీ చైర్మన్లే కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎవ్వరు కూడా హుజురాబాద్లో ఈటల రాజేందర్ ఇగో ఈయన నిలబెట్టిండ్రు, ఈయన కనసైకిల్ ఆయన నిలబెట్టిన వ్యక్తి అంటే ఆయన గెలిచుడే, ఓడిపోయింది ఇక్కడ ఎవరు లేదు అక్కడున్న నాయకులు. కానీ ఆ సమయంలో కూడా వాళ్ళందరూ కేసీఆర్ కొంతమందిని డబ్బుతో కొన్నాడు, కొంతమంది డబ్బుతోని పదవితోని కొన్నాడు, కొంతమందిని వేరే వేరే మాటలు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లు చేసి ఆ మాటలు విని లొంగ తీసుకొని కొంతమందిని లొంగ తీసుకోవడం జరిగింది. ఎంత లొంగ తీసుకున్నా కూడా ఆయనని ప్రజలు ఆ రోజు మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు హుజురాబాద్ కానీ గెలిగింది. ఆ హుజురాబాద్ ఎన్నికల్లో ఎట్లా జరిగినాయి అంటే ఇటు కేసీఆర్ వర్సెస్ ఈటల రాజేందర్ అనేది జరిగింది.